స్పేస్కి స్వాగతం, సుస్వాగతం. ఇక మనము ఎరువులు యాజమాన్య పద్ధతులు ఇంతకుముందు తెలుసుకున్నాం దీని గురించి, అయినా ఒకసారి దీని గురించి మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ముందు చెప్పినట్టు 500 కేజీల పశువుల ఎరువులో ఈ జీవన ఎరువులు, జీవ నియంత్రకాలు వృద్ధి చేసుకొని దమ్ము చేసి లెవెల్ చేసిన తర్వాత పైన చల్లండి. తర్వాత నాటు వేసిన తర్వాత 15 రోజులకి మొదటి దఫా ఎరువులు వేయాలి. ఈ ఎరువులు వేసేటప్పుడు కూడా తక్కువ నీరు ఉండాలి. ఎరువులు మాత్రం ఏది కూడా బస్తాలలో వేయకండి. కేజీలలో అన్ని రకాల సూక్ష్మధాతువులు, అన్ని రకాల మూలకాలు ఉండేటట్లు చూసుకోవాలి ప్రతి దశలో. కాకపోతే ఒక దశలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటుంది. అది ఎలాగో ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. అన్నీ అందించాలి మనం. క్లోరిన్ తప్ప మిగతా 15 మూలకాలు మనము అందించి తీరాలి. అన్నీ అందుబాటులో ఉండాలి, కర్బనంతో సహా. ఆక్సిజన్ అంటే గాలి నుంచి వస్తుంది. మనం నీటిని తక్కువ పెట్టినప్పుడు ఆక్సిజన్ అందుతుంది. హైడ్రోజన్ని మేనేజ్ చేయాలి, అది ఎలాగో కూడా చెప్తాను. ఇక నత్రజని, భాస్వరము, పొటాషియము, ఇవి కాక సూక్ష్మధాతువులు, 6 రకాల సూక్ష్మధాతువులు అన్నీ ఇవ్వాలి. ద్వితీయ పోషకాలు కూడా ఇవ్వాలి. సో ఇవన్నీ సమపాలు ఎలా కలుపుకోవాలి, ఏ దశను బట్టి ఎలా కలుపుకోవాలో ఇప్పుడు చెప్తాను. మొదటి దశలో ఎరువులు వేసేటప్పుడు మనము యూరియా 25 కేజీలు, డిఏపి 20 కేజీలు, పొటాష్ తీసుకున్నప్పుడు సల్ఫేట్ ఆఫ్ పొటాష్ తీసుకోండి, ఎందుకంటే సల్ఫర్ ఉంటుంది అందులో. సల్ఫేట్ ఆఫ్ పొటాష్ 15 కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ 25 కేజీలు. హైడ్రోజన్ని మనము స్థిరీకరించడానికి మనము కొకోలిని ఒక 20 కేజీలు మరియు కర్బన శాతాన్ని పెంచడానికి పుడమి 20 కేజీలు. అంతేకాకుండా సూక్ష్మధాతువుల మిశ్రమాన్ని మనం అందించడానికి స్టఫ్ అనే బ్రాండ్ దొరుకుతుంది. ఈ స్టఫ్ ఒక 10 కేజీలు కలుపుకొని ఈ మిశ్రమాన్ని అన్ని కేజీల్లోనే, ఏది బస్తా తీసుకోవద్దు, ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని మడిలో నీరు తక్కువగా ఉండేలా చూసుకొని ఈ మిశ్రమాన్ని సమానంగా చల్లుకోవాలి. చల్లిన తర్వాత 5 రోజుల వరకు నీళ్లు పెట్టకూడదు. తర్వాత మళ్ళీ 20 రోజుల వ్యవధి, 20 నుంచి 25 రోజుల వ్యవధి. అప్పుడు మనము యూరియా 15 కేజీలు, డిఏపి 25 కేజీలు, పొటాష్ 10 కేజీలు, మనకు సల్ఫర్ దొరుకుతుంది, 90% సల్ఫర్ దొరుకుతుంది, అది 3 కేజీలు తీసుకోండి. కొకోలి 10 కేజీలు, పుడమి 10 కేజీలు. ఈ మిశ్రమాన్ని తిరిగి మనం చల్లేటప్పుడు అప్పుడు కూడా నీళ్లు తక్కువ ఉండేటట్లు చూసుకోండి. చల్లిన తర్వాత 5 రోజుల వరకు నీళ్లు పెట్టకండి.
ఇది రెండవ దఫా. ఇక మూడవ దఫా మనం ఎరువులు వేసేటప్పుడు మళ్ళీ ఒక 20 నుంచి 25 రోజుల గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చినప్పుడు యూరియా 10 కేజీలు, డిఏపి 5 కేజీలు, పొటాష్ 25 కేజీలు, కాల్షియం నైట్రేట్ 25 కేజీలు. దాదాపుగా వరిలో 1% కూడా రైతులు కాల్షియం నైట్రేట్ వాడరు. కానీ తాలు పోకుండా గింజ బరువు రావడానికి, గింజ రాలకుండా ఉండటానికి, మంచి దిగుబడి రావాలంటే ఈ దశలో పొటాషియం, కాల్షియం రెండు తప్ప.